Welcome to my channel Nagamani kanaganti. నేను ఇప్పుడు మేడారంలో ఉన్నాండి. మేడారంలో పచ్చని పొలాల మధ్య మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. మేడా అంటే మేడారం సమ్మక్క గద్దెలకి, ఎందుకంటే ఇక్కడ వంట చేసుకుంటున్నాము మేము. చూడండి ఫ్రెండ్స్, అందరు చెట్టు కింద కూర్చున్నారు చక్కగా. ఇది జంపన్న వాగు, మీకు మార్నింగ్ చెప్పాను కదా. అయితే ఇక్కడ నాకు ఒక చిన్న చెట్టు, ఒక అందమైన చెట్టు, గుమ్మడి పువ్వు, గుమ్మడి చెట్టు కనిపించింది. అయితే చిన్నప్పుడు పాడినటువంటి పాట గుర్తొచ్చింది. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ. గుమ్మడి గుమ్మడి పువ్వు చాలా అందంగా ఉంది, చాలా నచ్చింది నాకైతే. బతుకమ్మ పండక్కి మనం పాడుకుంటాముగా, పాట పాడతాము, అదేవిధంగా మనం గుమ్మడి పూలతోటి బతుకమ్మని చేస్తాము. అక్కడ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ పువ్వులు, చాలా బాగున్నాయి. అన్నీ గుమ్మడి పూలు ఇక్కడ ఉంది, అదేవిధంగా ఇక్కడ ఉంది, అదేవిధంగా ఇక్కడ ఉన్నాయి పూలు. చాలా హ్యాపీగా అనిపించింది. గుమ్మడి చెట్టు దగ్గరనే చక్కగా అన్నిటి పొలాలు, గుమ్మడి చెట్టు దగ్గర నేను. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Thank you very much. నాకు సరిగా మాట్లాడడం రాదు, కొంచెం భరించండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నా. ఓకేనా? Thank you.